హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను నార్త్ ఇండియన్ ఫేమస్ రెసిపీ చూపించబోతున్నాను. అదే బెండి కుర్కురే. ఈ భిండి కుర్కురే ఈవినింగ్ స్నాక్స్గా అయినా లేకపోతే వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని ఇవి నంచుకొని తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంత రుచికరమైన క్రిస్పీ క్రిస్పీ భిండి కుర్కురే ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ భిండి కుర్కురే చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను 200 గ్రాముల బెండకాయలను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి మొత్తం పోయేలాగా శుభ్రంగా తుడుచుకొని అన్ని బెండకాయలకి ముందున్న ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బెండకాయల్ని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా 4 చీలికలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగానే అన్ని బెండకాయల్ని కట్ చేసుకోండి. ఒకవేళ మీరు పొడుగ్గా ఉన్న బెండకాయలు తీసుకునేటట్లయితే ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యకి కట్ చేసుకోండి. ఇలానే అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ బియ్యపిండిని వేసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ పచ్చిపప్పు బియ్యాన్ని కలిపి మరపట్టించుకున్నాను. అలా పట్టించి పెట్టుకున్న పిండిని మీ దగ్గర ఉన్నట్లయితే 2 టేబుల్ స్పూన్ల పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారపొడి, పావు స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, పావు స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోవద్దు. వాటర్ ఎక్కువైతే పిండి జావలాగా అయిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఫైనల్గా పిండి మొత్తాన్ని బెండకాయలకు పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. నెక్స్ట్ కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడెక్కగానే బెండకాయల్ని ఆయిల్లో వేసుకొని ఎర్రగా వేగనివ్వండి. ఇలా బాగా వేగగానే వీటిని ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా బెండకాయలను కూడా వేసుకొని వేయించుకోండి. అంతే, క్రిస్పీ క్రిస్పీ బెండకాయ కుర్కురే రెడీ. ఈ భిండి కుర్కురే తినడానికి నేను రెడీ అండి. మీరు కూడా తినాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలా క్రిస్పీ క్రిస్పీగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి నేను చూపించిన ఈ భిండి కుర్కురే మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.